జనగణనతో పాటు కుల గణనను చేపట్టే తీర్మానం చేసినందుకు అభినందనలు. ముదిరాజులను బీసీ ఏ గ్రూపులో కొనసాగేలా రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి. పొట్లకాయల వెంకటేష్ ముదిరాజ్ అఖిల భారత ముదిరాజు జాతీయ ఎగ్జిక్యూటివ్ మెంబర్. తెలంగాణలో ముదిరాజుల నిర్దిష్ట కులవృత్తి జీవనోపాధి లేక ఎన్నో రకాల వ్యాపారాలు చిరు వ్యాపారాలు చేస్తూ జీవనం గడుపుతున్నారని, ముఖ్యంగా వర్షాకాలంలో చేపలు పట్టుట ఆటవిక సంపదపై ఆధారపడి జీవనోపాధి గడుపుతున్నారు. జనాభా విషయానికి వస్తే ముదిరాజులు అందరికన్నా ఎక్కువ శాతం ఓటు బ్యాంకు కలిగిన సామాజిక వర్గం. ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలన్నా పడిపోవాలన్నా నిర్ణయాత్మకమైన శక్తిగా ముదిరాజ్ ఓటు బ్యాంకు రాష్ట్రంలో ఉంది. గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముదిరాజులను బీసీఏ గ్రూప్లో చేర్చారు. తర్వాత కాలంలో ఈ జీవో కోర్టులో సవాలు చేయబడినందున సుప్రీంకోర్టు వారు ఇరువైపులా వాదనలు విని కేసును డిస్పోజ్ చేయడం జరిగింది. ముదిరాజులను బీసీఏ గ్రూపులో కొనసాగించడం రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు తన కేబినెట్ చేతిలోనే ఉంది. కావున బీసీ కమిషన్కు సరియైన ఉత్తర్వులు ఇచ్చి వెంటనే ముదిరాజులను బీసీఏ గ్రూపులో కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇప్పటికే ముదిరాజ్ యువతి యువకులు అన్ని పోటీ పరీక్షలు గణనీయంగా నష్టపోతున్నారు. కావున కాలయాపన లేకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముదిరాజులను బీసీఏ గ్రూప్ కొనసాగించేలా ఉత్తర్వులు విడుదల చేయాలని కోరుతున్నామన్నారు.
జై ముదిరాజ్. నా పేరు పొట్లకాయల వెంకటేశ్వర ముదిరాజ్. నేను అఖిల భారత ముదిరాజ్ జాతీయ ఎగ్జిక్యూటివ్ మెంబర్. ఈరోజు మీ ముందుకు రానికి కారణం, ఇవాళ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కులగణన చేపట్టాలని ఆదేశం ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ ముదిరాజులు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన జాతి ముదిరాజ్ జాతి. ఈ ముదిరాజ్ జాతికి రిజర్వేషన్ లేదు, కులవృత్తి లేక సతమతమవుతున్న ఈ జాతి, ఈ అటువంటి సమయంలో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయానికి మేము ఎంతో అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఈ జాతి ఎంతో జనాభా కలిగిన జాతి. ఇవాళ ఏ ప్రభుత్వం రావాలన్నా ఈ ముదిరాజులే, ఏ ప్రభుత్వం పడిపోవాలన్నా ఈ ముదిరాజులే. ఎందుకంటే ముదిరాజులు తలుచుకుంటే ఏ ప్రభుత్వమైనా నిలబడుతుంది, ఏ ప్రభుత్వమైనా పడిపోతుంది. కానీ ఏ ప్రభుత్వ నాయకులైనా కానీ ముదిరాజులను వాడుకొని వదిలేస్తున్నారు. ఎందుకంటే గతంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజ మన జ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు రిజర్వేషన్ కల్పిస్తూ ఇవాళ ఏ ముదిరాజ్ జాతిలో చిరస్థాయిగా నిలిచిపోయిన ఏకైక నాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే అంత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముదిరాజు ఉన్న జనాభాని చూ చూసి కూడా తాను జీవో ఫిఫ్టీ వన్ ఇచ్చి ముదిరాజులను ఏ గ్రూపులో మార్చడం రాజశేఖర రెడ్డి గారికి ఆ ఒక్క అవకాశం దక్కింది. ఎందుకంటే ఇవాళ ఈ జాతి గురించి తాను ఆలోచించి ఇవాళ అట్టడుగున్న ఈ ముదిరాజ్ జాతికి నేను ఏదో ఒక మేలు చేయాలనే అంశంతో రిజర్వేషన్ కల్పించిన ఏకైక నాయకుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి. కనుక దయచేసి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ముఖ్యమంత్రి కాకముందు ముదిరాజులు హైయెస్ట్ పాపులేషన్ అని చెప్పడం జరిగింది ఏబిఎన్ టీవీలో. అదేవిధంగా కొడంగల్లో ఒక బహిరంగ సభలో ముదిరాజులకు తీరని అన్యాయం జరిగింది, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు సరైన న్యాయం చేస్తాం అని మేనిఫెస్టోలో పెట్టడం కూడా జరిగింది. ముదిరాజులు ఈరోజు మేము కోరుతున్నది మాకు అది కావాలి ఇది కావాలంటే మాకు రిజర్వేషన్ ఒకటే. ఇవాళ రిజర్వేషన్ ఒక్కటి మాకు కలిగిస్తే మా పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు అన్ని విధాల అభివృద్ధి చెందుతారు విద్యాపరంగా, ఉద్యోగపరంగా. ఇవాళ నోటిఫికేషన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండుసార్లు నోటిఫికేషన్ వేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో ముదిరాజులకు వన్ పర్సెంట్ కూడా రిజర్వేషన్లో దొరకలేకపోయింది. కనుక దయచేసి ముఖ్యమంత్రి గారు తొందరగా ఆలోచించి క్యాబినెట్ నిర్ణయంతో ఈ జాతికి మేలు చేయాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క రిజర్వేషన్ని మీరు కల్పిస్తే ఈ జాతిలో మీరు ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లెక్క మీరు చిరస్థాయిగా నిలిచిపోతారు. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా రిజర్వేషన్ కల్పించి వాళ్ళని ఎంతో విధంగా అభివృద్ధి చెందారు. రిజర్వేషన్ పరంగా వాళ్ళ విద్యలో అభివృద్ధి చెందారు, ఉద్యోగంలో అభివృద్ధి చెందారు, రాజకీయంగా అభివృద్ధి చెందారు. కనుక మాకు కావాల్సింది ముఖ్యమంత్రి గారు ఒకటి రిజర్వేషన్ ఒకటి కల్పించండి. రిజర్వేషన్ కల్పిస్తే ఈ జాతి ఎంతో విధంగా అభివృద్ధి చెందుతుంది, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా. కనుక దయచేసి మీరందరూ ఆలోచించండి. అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ రేపు రాబోయే భారతీయ జనతా పార్టీ కూడా రేపు మా ముద్రాల గురించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటే ఈ జాతి మొత్తం మీ అనుకుంటుంది. ఎందుకంటే ఇలా భారతీయ జనతా పార్టీ కూడా ఒక బీసీ నాయకునికి ఒక రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వాలనే ఆలోచన ఉంది. ఆ ఆలోచన తొందరగా నిర్ణయించారు. ఎందుకంటే ఇలా ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. ఇలా అన్ని ప్రభుత్వాలకు అవకాశాలు ఇచ్చారు. గతంలో రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్కి ఇచ్చారు, తర్వాత తెలుగుదేశానికి ఇచ్చారు, టీఆర్ఎస్కి ఇచ్చారు. కానీ ఇప్పుడు ప్రజలంతా ఎదురు చూస్తుంది భారతీయ జనతా పార్టీ. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే అప్పుడు భారతీయ జనతా పార్టీకి అఖండమైన విజయంతో ఇవాళ దే రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అన్ని విధాల ప్రజలు ఎదురు చూస్తున్నారు. కనుక మీరు అయినంత తొందరగా.